ద్వితీయోపదేశకాండం 7:13 వచనంలో మనం చూస్తే ప్రభు ఏమంటున్నాడు? నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధిపరిచి నీకు అన్ని విషయాల్లో సహాయం చేస్తున్నాను. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని మనము శ్రద్ధగా విందాం. కాబట్టి దేవుని యొక్క మాట చెప్తుంది, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాను అంటున్నాడు. రెండు వచ్చి ఆశీర్వదిస్తాను అంటున్నాడు. మూడు వచ్చి అభివృద్ధి చేస్తాను అంటున్నాడు. ఏ విధంగా ఆయన ప్రేమిస్తాడు, ఏ విధంగా ఆయన ఆశీర్వదిస్తాడు, ఏ విధంగా ఆయన అభివృద్ధి చేస్తాడంటే, ఆయన మన యొక్క సంతానం విషయంలో కానీ, మన యొక్క ఫలం విషయంలో కానీ, మన యొక్క జీవరాశుల విషయంలో కానీ, మన యొక్క పశు సంపద విషయంలో కానీ, మందల విషయంలో కానీ, మనం చేస్తున్న పనిబాట్ల అన్ని విషయంలో దేవుడు మనకు తోడై ఉండి మనల్ని ఆయన ఆశీర్వదించి అభివృద్ధి పరుస్తానని మాటిస్తా ఉన్నాడు. అదేవిధంగా ఇజ్రాయెల్ ప్రజల జీవితంలో దేవుడు మాటిచ్చి అదే ప్రకారంగా వాళ్ళని ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధిపరిచి ఆయన నామాన్ని మహింపరుచుకున్నాడు. కాబట్టి ఈరోజు కూడా నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీతో సెలవిస్తున్న మాట ఏంటంటే, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఈ లోకంలో ఎవరు నిన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా యేసుక్రీస్తు ప్రభువు నిన్ను ప్రేమిస్తున్నాడు. కాబట్టి ఆయన నిన్ను ప్రేమిస్తున్న దేవుడు. కాబట్టి నిన్ను ఎవరు ప్రేమించినా ప్రేమించకపోయినా నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన మనల్ని ప్రేమిస్తుంటే చాలు, ఆయన ప్రేమ మనకుంటే చాలు. కాబట్టి అందుకని ప్రియ సంగమా, దేవుని బిడ్డలారా, పరిశుద్ధులారా, మనం అందరం చేయవలసిన పని ఏంటంటే, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. కాబట్టి ఎవరో మనల్ని ప్రేమించలేదని, ఎవరో మనల్ని చూడలేదని మనం బాధపడాల్సిన అవసరం లేదు. సాక్షాత్తు సృష్టికర్తే దేవాతి దేవుడే నిన్ను ప్రేమిస్తున్నాడు. కాబట్టి ఎవరో ఒక మనిషి నిన్ను ప్రేమించలేదని నువ్వు కలసి చెందాల్సిన అవసరం లేదు. ఆయన ప్రేమించడం అంటే ఎలాగ ప్రేమిస్తున్నాడంటే నిన్ను ఆశీర్వదిస్తూ ఉన్నాడు. అందరికంటే కూడా ఎక్కువగా ఆశీర్వదించగలిగిన దేవుడు మన దేవుడు. సమస్త జనుల కంటే ఎక్కువగా నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పాడు. ఆయన మనల్ని ఆశీర్వదిస్తున్నాడు. ఆశీర్వదించడమే కాకుండా అభివృద్ధి చేస్తానన్నాడు. అంటే నువ్వు ఉన్న స్థితిలోనే కాకుండా ఇంకా అంచెలంచెలుగా వృద్ధి చెంది అభివృద్ధి చెందాలని ఆయన కోరిక. ఒకవేళ నువ్వు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, పనులు చేస్తున్నా, ఇంకేదన్నా చేస్తున్నా, ఇంకేదన్నా కార్యాలు చేస్తున్నా, ఆ విషయాల్లో దేవుడు నిన్ను ఆశీర్వదించడం వరకు మాత్రమే కాదు, అందులో గొప్ప స్థితికి వచ్చే వరకు దేవుడు నిన్ను అభివృద్ధి పరచాలని ఆయన కోరుతున్నాడు.
కాబట్టి దేవుడు అభివృద్ధి చేసేవాడు. చాలా మంది అనుకుంటారు, మేము దేవుడిని నమ్ముకున్నా ఇబ్బందుల్లో ఇరుకుల్లోనే ఉన్నాము, ఇంకా అభివృద్ధిలోకి రాలేదనుకుంటున్నారు. కానీ నిజముగా మనం ఆయన సేవిస్తూ, ఆయన కొరకు జీవిస్తూ, ఆయన మాటను నమ్మి ఆయన ప్రకారంగా నడుచుకుని ఆయన సేవించి ప్రార్థిస్తే తప్పకుండా అభివృద్ధి చేస్తాడు. ఆయన అభివృద్ధి చేస్తే అది ఎంత దూరం బాద్దో ఎవరికి తెలియదు. యోబు తన చేతి పనిని దేవుడు అభివృద్ధి చేస్తే ఆ తూర్పు దిక్కంతట్లో కూడా గొప్పవాడుగా మారాడట. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీ యొక్క జీవితంలో కూడా, నీ యొక్క బిడ్డల విషయంలోనూ, నీ యొక్క కుటుంబ విషయంలోనూ, నీ యొక్క ఉద్యోగ విషయంలోనూ, నీ వ్యాపార విషయంలోనూ దేవుడు నిన్ను ఆశీర్వదించి అభివృద్ధి పరుస్తాడు.
నీళ్ళు పెట్టుకో, పాలు పోసుకోవచ్చు కదా.
నువ్వేమి సందేహపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన మాట ఇస్తున్నాడు. మాట ప్రకారంగా చేసే దేవుడు యేసుక్రీస్తు ప్రభు. కాబట్టి ఈరోజు నీ బిడ్డల గురించి కలత చెందుతున్నావా? లేక నీ పని గురించి కలత చెందుతున్నావా? నీ యొక్క వ్యాపారం గురించి కలత చెందుతున్నావా? నీ కలిగిన వాటి గురించి ఏదైనా నువ్వు కలత చెంది ఉన్నావా? ఎలా అవుతుందో, ఏమవుతుందో, ఎట్లా అని. అయితే ప్రభు చెప్పిన మాటను నమ్మితే, ఖచ్చితంగా విశ్వసించినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదించి, నీ పిల్లలని, నీ కుటుంబాలను ఆశీర్వదించి, నీ ఉద్యోగాన్ని, వ్యాపారాన్ని, పనుల బాటలను ఆశీర్వదించి ఆయన నామాన్ని మహింపరచుకునే దినం త్వరలోనే రాబోతా ఉంది. అంతేకాదు, నీ కలిగినటువంటి సంపద అంతట్లో అవి జీవరాశులు ఏవైనా కూడా కావచ్చు, పశువులైనా, గొర్రెలైనా, మందలు ఏవైనా కూడా కావచ్చు, వాటిని కూడా నేను ఆశీర్వదిస్తానంటున్నాడు. అంటే నీ కలిగిన సమస్తాన్ని, ఏవు కలిగినటువంటి అన్నిటిని దేవుడు ఎలా ఆశీర్వదించాడో అదే రీతిగా నీ కలిగిన వాటి అన్నింటినీ కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు, ఆశీర్వదించి అభివృద్ధి చేస్తాడు. కాబట్టి నా దేవుడే నన్ను అభివృద్ధి పరుస్తాడని నువ్వు విశ్వసించి నువ్వు కష్టపడి పనిచేస్తూ నీ కార్యాలు, నీ పనుల్లో, నీ ఉద్యోగాల్లో ముందుకు సాగుతూ నువ్వు నమ్మకంగా ఉన్నట్లయితే ఒక దినం రాబోతుంది. దేవుడి మాట నీ జీవితంలో నెరవేరే దినం త్వరలో రాబోతుంది. ఆయన మాట తప్పకుండా నెరవేరుతుంది. నీ అభివృద్ధిని చూసి అనేక మంది సంతోషిస్తారు. కొంతమంది అసూయ కూడా పడవచ్చు. కానీ దేవుడైతే ఎంతో సంతోషించి నీ యందు ఆనందిస్తాడు. నీవు ఆయన నామాన్ని మహింపరుస్తావు. దేవుడు నీకు, నీ కుటుంబానికి అలాంటి కృపనిచ్చి ఈ మాటను నెరవేర్చి వద్దుల చేయబోతున్నాడు. నిశ్చయముగా నువ్వు నమ్మినట్లయితే ఆ కార్యాన్ని త్వరలో నువ్వు చూడబోతున్నావు.
ఆమేన్.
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 ప్రార్థన.
ఆమేన్. ఆమేన్.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, నీ స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఇంతవరకు నువ్వు మాతో మాట్లాడిన మాట కొరకు నిన్ను స్తుతిస్తున్నాం అయ్యా. నిన్ను ప్రేమించి, ఆశీర్వదించి, అభివృద్ధి చేసి నీ గర్భఫలము, నీ పశువులు, నీ భూఫలము, నీ కలిగిన సమస్తాన్ని నేను అభివృద్ధి చేస్తానని చెప్పావు ప్రభు. నువ్వు మాట ఇచ్చావు కనుక మాటని నెరవేర్చే దేవుడు నువ్వు ఒక్కడివే. మనిషిని నమ్మినా మోసపోవచ్చు, రాజుని నమ్మినా మోసపోవచ్చు, నిన్ను నమ్మినా, నీ మాటను నమ్మినా ఎవరు మోసపోరు నాయన. కనుక నీ మాట ప్రకారంగా అయ్యా ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో, ప్రతి ఒక్క కుటుంబంలో మీరు సహాయం చేసి ఆశీర్వదించి దీవించమని ప్రార్థిస్తున్నాం. నీ బిడ్డల ఆయన కుటుంబాన్ని ఆశీర్వదించండి అయ్యా. అదిగో ఆయన ఉద్యోగాలను ఆశీర్వదించండి, వ్యాపారాలను ఆశీర్వదించండి, పని బాటలను ఆశీర్వదించండి, చేతి పనులను ఆశీర్వదించండి, అన్ని విధాలుగా మేలు చేయమని ప్రార్థిస్తున్నా. ఆరోగ్యాలను ఆశీర్వదించండి, అన్ని విషయాల్లో నీ ఫలము, నీ దీవెన, నీ కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నా. అయ్యా మా దేశాన్ని, దేశ ప్రజలను, దేశ నాయకులను అయ్యా మీరు రక్షించి అయ్యా సహాయం చేయమని, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి బిడ్డకి, ప్రతి కుటుంబానికి మేలు చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇదిగో నిన్ను నమ్ముకొని ఇదిగో మా ద్వారా నిన్ను సేవిస్తున్నా అయ్యా ప్రతి కుటుంబం వారి నాయన కుటుంబ సంఘంలో ఉన్నా, నెల్లూరు సంఘంలో ఉన్నా, బ్రాంచ్ సంఘాల్లో ఉన్నా, ఇతర సంఘాల్లో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా వారు నాయన టీవీ ద్వారా, యూట్యూబ్ ద్వారా నీ వాక్యం విని మమ్మల్ని వెంబడిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరుని మీరు బలపరచండి, ఆశీర్వదించండి, వర్ధిల్ల చేయండి. నీ బలమైన శక్తి కలిగిన కార్యాలు నీ ప్రజలలో, నీ బిడ్డలలో నెరవేర్చి ఆశీర్వదించి కాపాడి మహిమ పొందమని ప్రార్థిస్తున్నాం. ప్రత్యేకంగా నీ కృపా సహాయం, నీ దీవెన ఆశీర్వాదాలు, నీ మేళ్ళు తండ్రి సమృద్ధిగా కలగచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నిశ్చయముగా నువ్వు సహాయం చేస్తావని, నీ మాట నెరవేరుస్తావని ప్రభా నువ్విచ్చిన మాటని, నువ్విచ్చిన విషయాన్ని అయ్యా మేమందరం కూడా విశ్వసిస్తూ మీ చేతులకు మమ్మల్ని అప్పగించుకున్నాం తండ్రి. దీని పుట్టినరోజు వివాహ దినం జరుపుకున్న వ్యక్తులను కూడా మీరు పేరు పేరు మీరు బలపరిచి ఆశీర్వదించిన ఆయన దేవా అన్ని విషయాల్లో మీరు దీవించమని ప్రార్థిస్తున్నాను. నీ బిడ్డలు వెళ్తున్న ప్రయాణాల్లో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో నువ్వు తోడుగా నడిపించమని ప్రార్థిస్తున్నాం. నీ ప్రజలు చేయాలనుకున్న శుభకార్యాలని, మంచి కార్యాలని అయ్యా మీరు తోడుగా ఉండి నడిపి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. నీ ప్రజలకు రావాల్సిన మేలులు, ఆశీర్వాదాలు రాకుండా ఎక్కడ ఆగిపోయినాయో, ఎక్కడ ఆటంకాలు ఉన్నాయో యేసుక్రీస్తు నామములో ఆటంకాల్ని గాదిస్తున్నాం. ఆయన తీసివేసి నాయన నీ ప్రజలకు ప్రతి ఒక్క ఆశీర్వాదం విడుదల చేసి నీ మేలుతో, నీ దీవెనతో, నీ కృపతో నింపమని, వర్ధిల్ల చేయమని, నీ నామాన్ని మహింపరచుకోమని ప్రభువా నీ నామంలో, యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. యేసయ్యా నీ స్తోత్రం, ఆమేన్, స్తోత్రం, స్తోత్రం. యేసు ప్రభువా అయినా ప్రతి ఒక్క బిడ్డని చేతుల్లో పెడుతున్నాం తండ్రి. పేరు పేరున అయ్యా మీ కృపతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గుడిలో ఏ మందిరం ఆరాధించుకునే మందిరం నిర్మించమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. ఆయన నీ కృపతో అయ్యా త్వరలో త్వరలో కార్యం ప్రారంభించు నాయన. అయ్యా మేము దాని కొరకు ఎదురు చూస్తున్నాం, ప్రయత్నం చేస్తున్నాం అయ్యా. మేము నాయన అన్ని విధాలుగా ముందుకు వెళ్తానికి మేము నాయన నీ వైపు చూస్తున్నాం ప్రభా. అయ్యా నువ్వు బలపరిచే చాలు నాయన, ముందుకు వెళ్తాం తండ్రి. అయ్యా నువ్వు సహాయం చేయండి. త్వరలో కూడా సొంత స్థలం మందిరం ఏర్పాటు చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అదిగో నాయన ఆదివారం సాయంత్రం మరొక చోట నీ పరిచర్య చేయాలని ఆశపడి ఉన్నాం. నీ చిత్తం ఎక్కడో, నీ ఉద్దేశం ఏమిటో అక్కడికి దిశగా మమ్మల్ని నడిపించి బయలుపరి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. బ్రాంచ్ సంఘాలను కూడా అభివృద్ధి పరచండి. అక్కడ విశ్వాసుల్ని, ఆయన సేవకుల్ని మరి ఇంకా వృద్ధి పొందించి ఇంకా విస్తరింప చేయండి. మా దేశ యావత్తు ఉన్నటువంటి ఆయన సంఘాలని అయ్యా క్రైస్తవ సమాజ నాయకుల్ని బలపరచు నాయన. ఇదిగో తండ్రి నాయన ప్రభా, ప్రవీణ్ అనేటువంటి దైవ సేవకుడు దేవా, అదిగో నాయన విజయవాడ నుంచి నాయన రాజమండ్రి వెళ్తున్నప్పుడు దేవా అదిగో నాయన నిన్న రాత్రి 3:30 టైంలో అదిగో ఏదైనా యాక్సిడెంట్ అయిందని కొంతమంది, కొట్టేశారని కొంతమంది ఆయన అదిగో విషయాల్లో మాట్లాడుతున్నారు ప్రభా. అది ఏం జరిగిందో నీకు తెలుసు నాయన. కుటుంబానికి మీరు ఆదరణ దయచేయండి, నెమ్మది దయచేయండి దేవా. బిడ్డని కాపాడమని ప్రార్థన చేస్తున్నాం, ఆ కుటుంబాన్ని కాపాడమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అయ్యా మా యొక్క బిడ్డలని కుటుంబాలని నీకు అప్పగిస్తున్నాం. ఆ బిడ్డలు చేసుకున్న చేతి పనిని, వ్యాపారాలను, ఉద్యోగాల్ని అయ్యా పేరు పేరున నీ చేతుల్లో పెడుతున్నాం తండ్రి. ఏ ఒక్క బిడ్డని మర్చిపోవద్దు నాయన, ఏ ఒక్క బిడ్డని వదలొద్దు నాయన. ప్రతి బిడ్డని ఆశీర్వదించి బలపరచమని, నీ నామాన్ని మహింపరచుకోమని యేసు క్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.